ఇక్కడ కూడా మీరు కూర్చోవాలి బాబు. అరే తమ్ముళ్ళు మీరు జరగాలరా బిడ్డ, ఆడబిడ్డల మీద పడద్దట్లా. హటారు అమ్మ, ఆప్కే లియే హటారు. జరుగురా భయ్, జరుగు. ఐదు వందలు ఇస్తావా ఇయ్యవా అని బల్ల గుద్ది మీ తరఫున నేను అడుగుతా. అడగాలనా వద్దా? అడగాలంటే మీరు నాకు బలాన్ని ఇయ్యాలి. కాంగ్రెస్ వాళ్ళని పొల్లు పొల్లు ఎల్ఈడి స్క్రీన్ దగ్గర ఎవరు నిలబ Jinnaram మీద ఎగిరే జెండా గులాబీ జెండా ఖాయం ఖాయం అనిపిస్తా ఉంది. ప్రజలకు అర్థమైంది. రెండున్నరేండ్ల రేవంత్ రెడ్డి పాలన తర్వాత పాలేందో నీళ్ళేందో తేలిపోయింది. కొత్త కొత్తలో మంచిగుంటదేమో అని ఆశపడ్డాం, మంచిగా అవుతుందేమో అని అనుకుంటాం, ఎవరమైనా మంచి జరగాలని కోరుకుంటాం. కానీ రెండున్నరేండ్లలో ఒక్కటి అర్థమైపోయింది, కేసీఆరే బాగుండే అనే విషయం మాత్రం ప్రజలకు అర్థమైంది. అయిందా లేదా? కేసీఆర్ అంటే బాబు అది ఆపురండి దయరా, ఒక పావు గంట అర్ధ గంట అది ఎవరో దొరకబట్టరు అని. కేసీఆర్ అంటే మాట తప్పనోడు, మడమ తిప్పనోడు. కేసీఆర్ ఒక మాట అన్నాడు, తెలంగాణ తెచ్చుడో కేసీఆర్ చచ్చుడో అన్నాడు. యాదుకుందా వెనకట? పద్నాలుగేండ్లు కొట్లాడిండు, కానే కాదు రానే రాదన్న తెలంగాణ తెచ్చి మన చేతుల్లో కేసీఆర్ పెట్టిండ్రా లేదా? వచ్చిందా లేదా? తెచ్చిన తెలంగాణను ఆయన మంచిగా నడిపిండు. నేను చెప్తున్నది కాదు, మీ అనుభవంలో ఉంది. ఒకప్పుడు ఈ Jinnaram ప్రాంతంలో మంచినీళ్ళు కావాలంటే బిందెలు బిందెలు కొట్లాడుకుంటుండే, మోసి మోసి భుజాలు కాయలు కాస్తుండే. కానీ కేసీఆర్ గారు వచ్చినాక ఇంటింటికి నల్లబెట్టిండు, మంచినీళ్లు తెచ్చి మీ కష్టాలు తీర్చిండ్రా లేదా అని నేను అడుగుతా ఉన్నా. అరవై ఏండ్లు డెబ్బై ఏండ్లు కాంగ్రెస్ పై తెలుగుదేశం వచ్చింది, తెలుగుదేశం పై కాంగ్రెస్ వచ్చింది. కానీ మన మంచినీళ్ళ బాధలు తీరలే. మంచినీళ్ళ కష్టాలను, అక్క చెల్లెళ్ళ కష్టాలు తీర్చింది బీఆర్ఎస్ పార్టీ, మన కేసీఆర్. అదేవిధంగా అవ్వ తాతలకు రెండు వందల పెన్షన్ ఇస్తే సరిపోతలేదు, కొత్త పెన్షన్లు కావాలని ఆశపడ్డారు. కేసీఆర్ గారు వచ్చినాక కొత్తగా ఇరవై లక్షల పెన్షన్లు ఇచ్చిండు. బీడీలు చేసేటోళ్ళకి ఇచ్చిండు, భర్త చనిపోతే ఇచ్చిండు, ఎయిడ్స్ పేషెంట్లకు ఇచ్చిండు, డయాలసిస్ పేషెంట్లకు ఇచ్చిండు, మా గీత కార్మికులకు, చేనేత కార్మికులకు ఇచ్చిండు. అందరినీ కలిపి నలభై లక్షల మందికి రెండు వందలున్న పెన్షన్ రెండు వేలు చేస్తా అంటే చేసిండా లేదా అమ్మా? రెండు వందలు రెండు వేలు అయిందా లేదా?
అట్లే లంబాడి బిడ్డలను చూసి పేదింటి ఆడపిల్లలకు పెళ్లిళ్ళకు సాయం చేస్తా అని కులం లేదు మతం లేదు గరీబోళ్ళ అయితే చాలు, ఏ పేదింటి ఆడపిల్ల పెళ్లి జరిగినా లక్ష నూట పదహారు ఇస్తా అని కేసీఆర్ గారు ఇచ్చారా లేదా? రైతు బంధు, ఈ దేశంలో ఎక్కడ లేని రైతు బంధును మన కేసీఆర్ గారు ఇస్తానని మాటిచ్చి పదకొండు విడతలు కరోనా వచ్చినా ఆగకుండా రైతు బంధు వచ్చిందా లేదా? రైతు బీమా, ఎరువులు, పండిన పంట కొనడం ఎట్లా జరిగిందో నాకంటే ఎక్కువ మీకే తెలుసు. మీ బిడ్డ కాన్పుకు పోతే పదమూడు వేలు ఇచ్చి కేసీఆర్ కిట్ ఇచ్చి తల్లిని పిల్లను ఇంటికాడ దించిండా లేదా కేసీఆర్? ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో మంచి పనులు చేసిండు. ఒక లక్ష అరవై వేల మందికి మన పిల్లలకు ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిండు కేసీఆర్. కేసీఆర్ కొత్త మండలాలు చేసిండు, కొత్త జిల్లాలు చేసిండు, ఎన్నో మంచి కార్యక్రమాలు చేసిండు. బతుకమ్మ పండుగ వస్తే చీరలు పంపిండు, రంజాన్ పండుగ వస్తే తోఫా పంపిండు, క్రిస్టమస్ పండుగ వస్తే గిఫ్ట్ పంపిండు. ఇట్లా అన్ని మతాలను అన్ని కులాలను కూడా కడుపులో పెట్టుకొని కాపాడుకున్నాడు కేసీఆర్. ఈ రేవంత్ రెడ్డి వచ్చి ఏమన్నాడమ్మా? ఇగో కేసీఆర్ రెండు వేలు ఇస్తుండు, నేను వస్తే నాలుగు వేల పెన్షన్ ఇస్తా అని చెప్పిండు. యాదుకుందా మీకు? ఒకసారి చూద్దాం, టీవీలో చూపిరా భయ్, ఎవరైనా యాది మర్చిపోతే కూడా చూద్దాం. ఇప్పుడు గెలిచి రెండున్నర ఏండ్లు అయింది, వచ్చిందా నాలుగు వేలు? ఏమన్నాడు అప్పుడు రేవంత్ రెడ్డి? ఏమన్నాడంటే, మీ మన్మడొచ్చి పెట్రోల్కు పైసలు అడుగుతాడు, నాలుగు వేల పింఛన్ ఇస్తా నేను, మన్మడిని కాళ్ళు ఒత్తుతాడు అన్నాడు. డిసెంబర్లోనే ఇస్తా అన్నాడు, రాగానే ఇస్తా అన్నాడు. వచ్చి ఎన్ని రోజులైంది ఇప్పుడు? రెండున్నర ఏళ్ళకి వచ్చింది. వచ్చిందా నాలుగు వేల పెన్షన్? ఒకసారి చూద్దాం ఇక, చూడు చూపిరా భయ్ జరా.
పెన్షన్ ఎంత వస్తుంది? రెండు వేలు వస్తుంది కదా. వచ్చే నెల నీకు నాలుగు వేలు నీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల డిసెంబర్ తొమ్మిది నాడు, డిసెంబర్ తొమ్మిది నాడు పెద్దమ్మ రెండు వేలు కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తుంది. ఎవరు నడుకునే పని లేదు. ఇంతకుముందే సీన్ చెప్పి నీ మనోడు వచ్చి నీ కాళ్ళు ఎత్తుతాడు, పెట్రోల్కు ఐదు వందలు వెయ్యో ఇయ్యమని. నడిచి నడిచి నీ కాళ్ళు నొత్తే నీ మనోడు వచ్చి నీ కాళ్ళు ఒత్తుతాడు. ఎందుకంటే ఆయన పెట్రోల్ బండి ఇంత పెట్రోల్ కావాలంటే ఐదు వందలు వెయ్యో నిన్ను అడుక్కోవాలి.
వచ్చిందా నాలుగు వేలు? ఒత్తిండా మనుమడు కాళ్ళు? పెట్రోల్కు పైసలు అడిగిండా మనుమడు? ఏం చెప్పిండు? డిసెంబర్లో. ఎన్ని డిసెంబర్లు వాయ్? ఇప్పటికి రెండు వాయ్, రెండు వాయ్, మూడోది రావట్టే. నాలుగు వేలు మాత్రం రాలే. ఇగో గిసొంటి మాటలు చెప్పిండ్రు. నేను అడుగుతున్నా, ఆనాడు కేసీఆర్ రెండు వందలు రెండు వేలు చేస్తా అంటే గెలిచినాక ఒక్కటే నెలకు రెండు వేలు చేసి మీకు ఇచ్చిండా లేదా? గెలవంగానే ఇచ్చిండా లేదా? మరి ఈ దొంగ ఏం చేసిండు?
ఇంకా ఇవాళ అంటుండు, ఇవాళ ఏమంటుండు, గాడిదలకు ఓట్లు వేయద్దట. ఇప్పుడు ఎవడు అడ్డగాడిదా? ఎవడు అడ్డగాడిదా? ఇవాళ రంగారెడ్డి జిల్లాకు పోయి అంటుండు, ఏ గాడిదల కోట కుర్రి, గాడిదల కోట ఎత్తే పని కాదట. ఇప్పుడు ఎవడో అడ్డగాడిద అర్థమైతలేదా? దాన్ని చూస్తే ఎవడో అడ్డగాడిదా? అట్లనే మా అక్క చెల్లెళ్ళకు ఇగో జీతం పడ్డట్టు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా, నెల నెల జీతం పైసలు ఇస్తా, మీ భర్తను అడుక్కోవాల్సిన అవసరం లేదు, నెలకు రెండు వేల ఐదు వందలు మా అక్కలకు చెల్లెళ్ళకి ఇస్తా అన్నాడు. వచ్చినా ఎవరికన్నా వచ్చినాయమ్మా? గది కూడా చూద్దాం ఒక్కసారి, చూసినాక మాట్లాడుకుందాం. మహాలక్ష్మి సరే, మీరు పిల్లలు వదిలిపెట్టకుండా వాళ్ళకి వినబడాలి. ఆ దొంగ సంగతి అర్థం కావద్దా? పాలేందో నీళ్ళేందో తెలియద్దా?
ఇవాళ మహాలక్ష్మి పథకం ద్వారా ప్రతి నెల మొదటి తారీఖు నాడు సర్కారు కొలువు చేసినటువంటి జీతం ఎట్లొస్తుందో మహాలక్ష్మి పథకం ద్వారా మా ఆడబిడ్డలకు ప్రతి నెల మొదటి తారీఖు నాడు రెండు వేల ఐదు వందలు వాళ్ళ ఖాతా వేసి ఇంటి ఖర్చుల కోసం ఇంటి ఖర్చుల కోసం పిల్లల చదువుల కోసం ఆడబిడ్డ చేతిలో నగదు పెట్టాలని ఇవాళ సోనియమ్మ ఆలోచన చేసింది. ఒకవేళ నగదే ఇంటాయన చేతులు ఉంటే ఇవాళ మహాలక్ష్మి.
చెల్లె నీకు వచ్చినాయా రెండు వేల ఐదు వందలు? ఏ నీకు పడ్డాయట. మళ్ళీ ఏమన్నాడు రేవంత్ రెడ్డి? రెండు వేల ఐదు వందలు ఇస్తా జీతం పడ్డట్టు మా సోనియమ్మ చెప్పిందట. రేవంత్ రెడ్డి ఇయ్యడు, సోనియమ్మ అడగది. సోనియమ్మ పోయి ఢిల్లీలో పడ్డది, రేవంత్ రెడ్డి పోయి కుర్చీలో కూర్చున్నాడు. ఇక ఇక దొరుకుతాడా రావా రేవంత్ రెడ్డి అంటే ముంగట నాలుగు పోలీసు బండ్లు, వెనక నాలుగు బండ్లు. రమ్మని దమ్ముంటే Jinnaram కు పోలీసులు లేకుండా రమ్మని మా అక్కజల్లెల మధ్యలకు వస్తాడా? ధైర్యం ఉందా? పోలీసు వాళ్ళు లేకుండా రమ్మని గిడికి అక్కచెల్లెల మధ్యలోకి వస్తే నీ బట్టలు ఇప్పించి ఉరికిస్తారు బిడ్డ రేవంత్ రెడ్డి. ఏం మాట్లాడినావు? ఆ రోజు రెండు వేల ఐదు వందలు ఇస్తా, బరాబర్ ఇస్తా, జీతం పడ్డట్టు ఇస్తా, ఇక మీ ఆయన అడుక్కోవాల్సిన అవసరం లేదన్నాడు. యాడికి పోయినాయి? ఇవాళ పొద్దుగాల తూప్రాన్ని పోయింటి నేను, ఓ పెంటక్క కలిసింది. పెంటక్క గిట్లే మాట్లాడుకుంటూ వస్తుంటే చేయి పట్టుకున్నది. ఏంది అమ్మా అన్న. ఏం పేరంటే పెంటమ్మ అన్నది. ఏం సంగతి పెంటక్క అన్న. ఏం లే, కాంగ్రెస్ వాడు వచ్చిండు బిడ్డ, ఇవాళ ఐదు వేలు ఇచ్చిండు, కళ్ళల్లో మొక్కుతుండు అన్నది. అగో ఏం సంగతి, ఏమైనా కింది మీద చేస్తావా అక్క అన్న. ఏ గట్ల కాదు బిడ్డ, నీకు ముచ్చట చెప్తా ఆగా అన్నది. వాడు వచ్చి ఐదు వేలు ఇచ్చిండు బిడ్డ, తీసుకున్నా. వాడు ఒట్టు పెట్టుకో ఒట్టు పెట్టుకో అన్నాడు. దేవుని మీద ముందే అనుకున్న దేవుడు ఇది ఉత్తుత్తదే, ఇవి నా పైసలే, ఈ ఐదు వేలు తీసుకుంటా, నువ్వేం తప్పు పట్టుకోకని అనుకున్నా మనసులో ఆ ఐదు వేలు తీసుకున్నదట. తీసుకొని ఆ కాంగ్రెస్ వానికి ఏం చెప్పిందట, రేవంత్ రెడ్డి నెలకు రెండు వేల ఐదు వందలు వేస్తా అన్నాడు, ఇప్పుడు గద్దె మీద కూర్చొని ఇరవై ఆరు నెలలు అయింది. ఇరవై ఆరు నెలలకు రెండు వేల ఐదు వందలు చొప్పున లెక్క పెడితే అరవై ఐదు వేలు రావాలి బిడ్డ, ఇగో ఐదు వేలు ఇచ్చినావు ఇంకా అరవై వేలు అడకరాపో అన్నదట. ఐదు ఇచ్చినావు ఇంకా అరవై అడకరాపో అన్నదట మా పెంటక్క. మరి మా Jinnaram అక్కలు ఏమంటారు, Jinnaram చెల్లెళ్ళు ఏమంటారు? ఆ దొంగకు బుద్ధి చెప్పొద్దా మనం? ఇప్పుడు ఇది ఇంత మోసం ఉంటుందా ఎక్కడన్నా? ఇంకా ఈయన చెప్తే నమ్మరని సోనియా గాంధీ పేరు చెప్పిండు. మా సోనియా గాంధీ చెప్పింది, మా సోనియా గాంధీ ఏమన్నది. ఇప్పుడు సోనియా గాంధీ ఢిల్లీ, రేవంత్ రెడ్డి గల్లీ, అయిపోయాయి మన పని. ఇది మోసం కాదా ఇది? ఇంకా ఆడవిళ్ళ పెళ్లికి మీకు లక్ష రూపాయలు ఇచ్చిండా కేసీఆర్? రేవంత్ రెడ్డి అనుకున్నాడు దవాఖాన పోతే కేసీఆర్ కిట్ ఇస్తుండు, బతుకమ్మకు చీరలు ఇస్తుండు, పెళ్లికి లక్ష రూపాయలు ఇస్తుండు, మంచి నీళ్లు ఇచ్చిండు, అక్క చెల్లెల ఓట్లన్నీ కేసీఆర్కే పోయేటట్టున్నాయని ఏ కేసీఆర్ లక్ష ఇచ్చిండు, నేను తులం బంగారం ఇస్తా అన్నాడా? గది కూడా చూద్దాం ఒకసారి, ఎన్ని తులాలు పడ్డాయో Jinnaramలో అడుగుతాయి. ఇక పడ్డాయా బంగారం? ఎన్ని తులాలు వచ్చింది Jinnaramకు? ఇక ఇది ఉన్నది ఉన్నట్టు కుల్లం కుల్ల రేవంత్ రెడ్డి బట్టలు ఇప్పి మీ ఇక తులం బంగారం కథ చూడు జర.
పత్రిక రాసుకోగానే దరఖాస్తు పెట్టుకుంటే తాళి కట్టే కంటే రెండు రోజుల ముందే వాళ్ళకు లక్ష రూపాయలతో పాటు ఆడబిడ్డలకు లక్షలే కాదు ఆడబిడ్డలకు తులం బంగారం ఇచ్చే బాధ్యత పెళ్ళైతున్న ప్రతి ఆడబిడ్డకు లగ్నపత్రిక రా.
ఏమన్నాడు చెల్లె? లగ్న పత్రిక రాసుకొని కాగితం దరఖాస్తు పెట్టుండ్రి, పెళ్లి కాకముందే లక్షిత్తా, పెళ్లి కాకముందే తులం బంగారం ఇత్తా. వచ్చినాయా? ఏ వచ్చినాయట Jinnaramలో. మొన్న గోదావరి కాడు ఒక ఎమ్మెల్యే ఉంటాడు కాంగ్రెస్ ఆయన, ఈ కళ్యాణ లక్ష్మి చెక్కులు వంచుతామని రమ్మన్నారట. రమ్మంటే పోయింది. ఆమె పోయి చెక్కు తీసుకుంటుంటే సంకల బిడ్డ ఉన్నదట. అగో బిడ్డను తీసుకొని వచ్చినావు అంటే నీ బిడ్డనేనా అంటే అవుసారు, నాకు పెళ్ళి ఏడాది అర్థమే, పిల్ల కూడా పుట్టింది అన్నదట. రేవంత్ రెడ్డి ఏమో నీ లగ్గం కాకముందే లక్షిస్తా అన్నాడు, పిల్ల పుట్టినాక కూడా అత్తలేదు. తులం బంగారం దేవుడెరువు, కేసీఆర్ ఇచ్చిన కళ్యాణ లక్ష్మి కూడా పిల్ల పుట్టినాక వస్తున్నది. ఇది రేవంత్ రెడ్డి కథ, అవునా కాదా? Jinnaramలో ఇప్పుడు ఆరు నెలల కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇయ్యక ఇచ్చిండ్రా? ఒక్కొక్క పెళ్లి ఏడాదైనా ఇంకా కళ్యాణ లక్ష్మి చెక్కులు రాలే. ఈడ కేసీఆర్ ఉన్నప్పుడు మా మైపాలన్న నెల రెండు నెలల వచ్చిందా లేదా అప్పుడు చెక్కులు? ఏమైంది ఇప్పుడు? ఏడాది దాటినా కళ్యాణ లక్ష్మి చెక్కులు వస్తలేవు, వస్తున్నాయా? మరి తులం బంగారం ఎంతమందికి వచ్చింది? వచ్చిందా? ధర ఏమైంది? ఎంత అయింది? గట్లున్నది రేవంత్ రెడ్డి కథ. ఈడ వ్యవసాయ కారు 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 కేసీఆర్ కారు గుర్తు. ఆశాదేవి శంకరప్ప నాలుగు
ఇవాళ ఈ వేదిక మీద నుంచి మాట్లాడుతున్నా, బాసర సరస్వతి మందిరం సరస్వతి మందిరం మీద ఒట్టే చెప్తున్నా, పంద్రా ఆగస్టు లోపల పంద్రా ఆగస్టు లోపల రైతాంగానికి రెండు లక్షల రూపాయల అమరవెల్లి మల్లన్న సాక్షిగా పంద్రా ఆగస్టు లోపల ఈ రాష్ట్ర ఈ రాష్ట్రానికి రెండు లక్షల రూపాయల ఈ తెలంగాణ రైతాంగాన్ని ఆదుకునే బాధ్యత ఆగస్టు లోపల రుణమాఫీ చేసి తీరుతా. జూబ్లీహిల్స్ లో ఉన్న పెద్దమ్మ సాక్షిగా నేను మీకు మాట ఇస్తున్నా. ఈ కొత్తకోట గడ్డ మీద నుంచి మాట ఇస్తున్నా.
ఇక బంద్ చేయమని ఏం చూస్తారు ఇక?
కురుమూర్తి స్వామి సాక్షిగా.
అన్ని అబద్ధాలే ఇక జాల్తీ ఇక బంద్ చేయరా భయ్. చూసిరా ఎన్నొట్లు పెట్టిండు? పెద్దమ్మ తల్లి నిడవలే, ఏడుపాయల అమ్మవారిని నిడవలే, యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి నిడవలే, జహంగీర్ పీర్ దర్గా నిడవలే, మా సేవాలాల్ మహారాజు కూడా ఇడిచిపెట్టే లాస్ట్కు. సేవాలాల్ మీద కూడా ఒట్టు పెట్టి మాట తప్పిండు. ఎవడన్నా సేవాలాల్ మీద ఒట్టు పెట్టి మాట తప్పుతాడా? తప్పినోడు పోగు పోస్తాడా? ఊకుంటుందా అమ్మ? పెద్దమ్మ తల్లి ఊకుంటుందా? పెద్దమ్మ తల్లి శాపం తలగదా? ఇవాళ గంతమంది దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి రెండు లక్షల రుణమాఫీ చేయకుండా మోసం చేయలేదా రేవంత్ రెడ్డి? అట్లే ఇంకా చాలా ఉన్నాయి. ఇక చూద్దామా ఉద్యోగాలు చూద్దామా లాస్ట్గా? ఇట్లా చెప్తే వద్దా ఇక లంగనా? ఇక లాస్ట్ ఒకటి చూద్దాం. ఇక రెండు రెండు లక్షల ఉద్యోగాలు ఒక్కటి చూపిరా ఇక లాస్ట్. పిల్లలకి ఏమన్నాడంటే నేను గెలిస్తే ఒక్కటే ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. అది కూడా చూసినాకే దాని కథ చెప్తా.
ఇందిరమ్మ రాజ్యం వస్తే రెండు లక్షల ప్రభుత్వ కొలువులు సంవత్సరం తిరిగే లోపల నిరుద్యోగులకు ఇస్తాం. ఇందిర
ఇక చాలు వాడిని బంద్ చేయి, ఏం చూస్తాం? రెండు లక్షల ఉద్యోగాలు ఒక సంవత్సరం తిరిగే లోపు ఇస్తారు. విన్నారా మీరు? మీ పిల్లల్ని అడుగుండ్రి, మీ ఇళ్లల్లో ఉండే చదువుకున్న నిరుద్యోగ యువతి యువకుల్ని అడగండి, ఇచ్చిండు ఆ రెండు లక్షలు? అంత కొడితే పదివేలు కూడా ఇయ్యలే. అంటే ఆయన మోసం చేయండి ఉందని ఉన్నదా? అక్క చెల్లెలను మోసం చేసిండు మహాలక్ష్మిని, రైతన్నల్ని మోసం చేసిండు, అవ్వ తాతల్ని మోసం చేసిండు, చదువుకునే పిల్లల్ని మోసం చేసిండు, కార్మికుల్ని మోసం చేసిండు, అందరినీ మోసం చేసిండు.